నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం తుఫానుగా మారింది. అయితే ఈ తుఫాను ప్రభావం ఏపీ పైన ఎలా ఉంటుంది, ఏపీలో ఎటువంటి వర్షాలు ఉంటాయి, ఎక్కడెక్కడ ఏ వర్షాలు ఉంటాయని మనతో పాటు విశాఖ వాతావరణ శాఖ అధికారి జగన్నాథ్ కుమార్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలు అడుగుతుంది. సార్, తుఫాన్గా మారిందని చెప్తున్నారు, దీని ప్రభావంతో ఏపీలో ఎటువంటి వర్షాలు ఉంటాయి సార్?
నిన్న నైరుతి బంగాళాఖాత పరిసర ప్రాంతాల్లో ఉన్న సుస్పష్ట అల్పపీడనం ఈరోజు ఉదయానికి నిన్న నిన్న రాత్రికి వాయుగుండంగాను, ఈరోజు ఉదయానికి తీవ్ర వాయుగుండంగాను, ప్రస్తుతానికి తుఫానుగాను పరిణామం చెందింది. ఈ తుఫానుకు దిత్వా అని నామకరణం చేశారు. ఈ తుఫాను ప్రస్తుతానికి పుదుచ్చేరికి ఆరు వందల పది కిలోమీటర్ల దూరంలోనూ, చెన్నైకి ఏడు వందల కిలోమీటర్ల దూరంలోనూ కొనసాగుతుంది. ఇది రాబోయే రెండు రోజుల్లో నైరుతి బంగాళాఖాతం శ్రీలంక మీదుగా పయనించి ఉత్తర వాయువ్య దిశలో పయనించిన తరువాత పుదుచ్చేరి, ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ వైపు తీరానికి చేరు తీరానికి దగ్గరలో చేరుకునే అవకాశం ఉంది. దీని ప్రభావం వలన వర్షపాతం యొక్క విస్తృతి, తీవ్రత రాబోయే రోజుల్లో పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా రెండవ రోజు తర్వాత క్షేత్రీయ విస్తృతి, తీవ్రత పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో రెండవ రోజున కొన్ని ప్రాంతాలలో మూడవ రోజు, నాలుగవ రోజు, ఐదవ రోజు అనగా ఇరవై తొమ్మిది, ముప్పై డిసెంబర్ ఒకటవ తేదీన అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, రెండవ తేదీ డిసెంబర్ నాటికి పలు ప్రాంతాలలో, మూడవ తేదీ నాటికి దక్షిణ కోస్తా జిల్లాలపై కొన్ని ప్రాంతాల్లో ఈ తరహా వర్షాలు పడే అవకాశం ఉంది. రెండవ రోజు దక్షిణ కోస్తా జిల్లాలైన Nellore మరియు తిరుపతిలోనూ భారీ వర్షపాతం పడే అవకాశం ఉంది. ఇక మూడవ రోజు అనగా ఇరవై తొమ్మిదవ తేదీన పొట్టి శ్రీరాములు Nellore, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షానికి అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఆరెంజ్ అలర్టు. బాపట్ల, ప్రకాశం, వైఎస్ఆర్ కడప, సత్యసాయి, అనంతపూర్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇవ్వడం జరిగింది. ఇక నాలుగవ రోజు అనగా అతి ముఖ్యంగా ముప్పైవ తేదీ డిసెంబర్ నాటికి ప్రకాశం, పొట్టి శ్రీరాములు Nellore, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కడపల్లో ఒకటి రెండు చోట్ల అత్యంత భారీ, కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు రెడ్ వార్నింగ్ ఇవ్వటం జరిగింది. ఇక బాపట్ల, Guntur, పల్నాడు, నంద్యాలకు ఆరెంజ్ అలర్టు, అంటే ఆ జిల్లాలకు భారీ నుంచి అతి భారీ సూచించే అవకాశం ఉంది. ఇక పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లాలకు భారీ వర్ష సూచనను సూచించే ఎల్లో అలర్ట్ ఇవ్వటం జరిగింది. ఇక రాబోయే నా ఐదు రోజులు కూడా కోస్తా తీరం వెంబడి తీరం ఆవల ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. ఈరోజు దక్షిణ కోస్తా తీరం వెంబడి తీరం ఆవల ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు. రేపటి నుంచి కోస్తా తీరం వెంబడి ఈ గాలుల యొక్క విస్తృతి ఉధృతి పెరిగే అవకాశం ఉన్నది. అందువల్ల ఐదు రోజులు కూడా కోస్తా తీరం వెంబడి తీరం ఆవల దానికి ఆనుకుని ఉన్న సముద్ర తీరం ప్రాంతంలో వేటకు వెళ్ళవద్దని మత్స్యకారులకు హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. ఇక ఆంధ్ర కోస్తా తీరం వెంబడి ఉన్న అన్ని ఓడరేవుల్లో రెండవ నంబర్ ప్రమాద హెచ్చరిక ఎగురవేయటం జరిగింది.
సార్, అయితే ఉత్తరాంధ్రలో చూసుకుంటే రైతులందరూ కూడా కోతకు సిద్ధంగా ఉన్నారు. వారికి ఎటువంటి సూచనలు ఇస్తున్నారు సార్ మీరు?
ఉత్తరాంధ్రకు వచ్చినట్లయితే భారీ వర్షాలు నాలుగవ రోజు అంటే ముప్పైవ తేదీన మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. నాలుగు, ఐదు, ఆరు అంటే ముప్పైవ తేదీ ఒకటి, రెండు డిసెంబర్లో ఈ లోపల కోతల్ని కోసి పంటలను నూర్చిన తర్వాత వాటిని భద్రంగా దాచుకోవాల్సిందిగా ముందుగానే మేము చాలా ముందస్తుగా వాళ్ళకి సూచనలు ఇవ్వటం జరిగింది. ఆ హెచ్చరికల్ని పాటించి వ్యవసాయ శాస్త్రవేత్తలు వాళ్ళకి అందజేసి ఉంటారు సూచనలు. మేము కూడా వివిధ మాధ్యమాల ద్వారా తెలియజేయటం జరిగింది. కాబట్టి ఈ పాటికే చాలా వరకు కోతల యొక్క రాబడి లేదా పంట యొక్క ఫలసాయాన్ని తీసుకుని ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ సూచనలు ముందుగానే తెలియజేసినందువల్ల ఇప్పటికే సరైన చర్యలు తీసుకుంటారని ఆశాభావం వ్యక్తం చేస్తుంది.
అయితే ఉత్తరాంధ్రలో చూస్తున్నాం, గ్రీన్ చూస్తున్నాం. అయితే ముప్పై తర్వాత ఏమైనా వర్షాలు ఉంటాయి సార్? ముందే ఉంటాయి అంటారు?
గ్రీన్ అంటే వర్షం పడకపోవటం కాదు, గ్రీన్ అంటే హెవీ రెయిన్ఫాల్ లేదు అని. ఆ కొన్ని జిల్లాలు ఉన్నాయి, మూడు జిల్లాలు పశ్చిమ గోదావరి, కృష్ణా, పశ్చిమ గోదావరి ఉంది, మిగతావి సౌత్ కోస్టే, పశ్చిమ గోదావరికి ఉంది. ఇంకా తర్వాత కొన్ని జిల్లాలకు ఐదవ రోజు నుంచి ఉండే అవకాశం ఉంది. కాబట్టి పూర్తిగా రెయిన్ఫాల్ నుంచి విముక్తి ఉందని కాదు. నాలుగవ రోజు తర్వాత ఉత్తర కోస్తా జిల్లాలకు కూడా వర్షం ఎక్కువ అవుతుంది. అది.
చూసుకున్నట్లయితే ఈ తుఫాను కారణంగా ఏపీలో ఐదు రోజుల పాటు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే రేపు ఎల్లుండి కూడా తేలికపాటి వర్షాలు. అయితే ముప్పయో తేదీన రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అయితే ఐదు జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ చెప్తున్నారు. అయితే మత్స్యకారులందరూ కూడా చేపల వేటకు వెళ్ళొద్దంటూ కూడా చెప్తున్నారు. పోర్టులంటే కూడా రెండవ నెంబర్ ప్రమాద హెచ్చరిక కూడా ఎగరవేసినట్టు చెప్తున్నారు. ఇదే పరిస్థితి. Over to studio.